ప్రజలు యుద్ధము చూసినప్పుడు వారు పశ్చాత్తాపపడి ఐగుప్తునకు తిరుగుదురేమో అనుకొని ఫిలిష్తీయుల దేశము సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపించలేదు. సమీపమైన మార్గం ఒకటి ఉంది కనానుకు వెళ్ళడానికి, అది ఫిలిష్తీయుల మార్గము. సమీపమైన మార్గంలో నడిపించట్లు ఆయన. చుట్టూ దూరమైన అరణ్య మార్గంలో, ఎర్ర సముద్రం గుండా అరణ్య మార్గంలో తీసుకువెళ్ళడానికి ఇష్టపడ్డాడు. లాంగ్ జర్నీని ఆయన ఇష్టపడ్డాడు. నీ సమస్యను, పరిస్థితులను తీసివేయడానికి ఆయన చిటికలో పని కదండి, క్షణంలో తీసివేయగలడు. చాలా తక్కువ రోజుల్లోనే వాళ్ళు కనానుకు చేరుకోగలరు. ఫిలిష్తీయుల మార్గం గుండా వెళ్తే తక్కువ రోజులు, నెలలు కాదు, సంవత్సరాలు కాదు, రోజులలోనే వాళ్ళు కనానుకు చేరుకోగలరు. కానీ ఆయన 40 సంవత్సరాలు వారిని ప్రయాణంలో తిప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. లాంగ్ జర్నీలో తీసుకెళ్ళాడు, సమీపమైనను దూర మార్గాల్లో తీసుకెళ్ళాడు. నీ పరిస్థితి ఒకవేళ నా పరిస్థితి అలాగే ఉందేమో. ఆ సమస్యను తీసివేయడానికి ఆయన చాలా తక్కువ సమయం పడుతుంది, ఆయనకు చిటికలో పని. కానీ దానిని అలాగే ఎందుకు ఉంచాడో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ పరిస్థితిని మన జీవితంలో ఎందుకు అలాగే ఉంది, ఎందుకు పోవట్లా, ఎందుకు అనేకమైన పరిస్థితులను ఆయన అనుమతిస్తున్నాడు? ఆయన అనుమతిస్తున్నాడు, తీసుకుని వెళ్తున్నాడు కదా. లాంగ్ జర్నీ తీసుకెళ్తున్నాడు అంటే అర్థమంటే ఆయన అనుమతిస్తున్నాడు, ఆయన తీసుకెళ్తున్నాడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఆయన సమస్యలను తీసివేయడము చాలా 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 సులభం ఆయనకి, చాలా తక్కువ సమయం పడుతుంది దానికి, క్షణకాలం సరిపోతుంది. కానీ ఆయన ఇంకా దానిని అలాగే పెడుతున్నాడు అని అంటే, దూరంగా ఆయన మనల్ని తీసుకువెళ్తున్నాడు అంటే, ఇంకా చాలా రోజులుగా అదే సమస్యలో నుంచి తీసుకువెళ్తున్నాడు అని అంటే నువ్వు ఏదో అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది అందులో కదండి. నువ్వు గ్రహించవలసిన విషయం ఒకటి ఉంది అందులో. ఎందుకో దేవుడు అలాగే పెట్టాడు అని అంటే నువ్వు చేయవలసిన పని సరిగా చేయట్లేదేమో కదండి. 40 సంవత్సరాలు నడిపాడు అని అంటే వాళ్ళు ఎందుకు 40 సంవత్సరాలు వారిని అరణ్య మార్గం గుండా తీసుకువెళ్ళాడు అనే విషయము వాళ్ళకు అర్థం కావాలి, మనకు కూడా అర్థం కావాలి. మన పరిస్థితులు అదే విధంగా ఉన్నాయి అని అంటే దేవుడు నీ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. నువ్వు చేయవలసిన పని ఏదో దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. నిజముగా మొరపెట్టాల్సిన పని ఏదో ఉంది. ఆ పరిస్థితి పోవాలి అని అంటే అది నీ చేతిలోనే ఉంది. ఆయనతో సహవాసం ఎలా ఉంది, నీ రిలేషన్షిప్ ఎలా ఉంది ఆయన ద్వారా, ఆయనతో, దీనిని ఆయన కోరుకుంటున్నాడు.